బెల్ట్ షాపులు నిర్వహిస్తే బెల్ట్ తీస్తా. తన నియోజకవర్గ పరిధిలో ఉన్న మద్యం షాపులకు అనుబంధంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అమలాపురం ఎమ్మెల్యే ఆయాబత్తుల ఆనందరావు హెచ్చరించారు. ఆమడి చైర్మన్ అల్లాడ స్వామినాయుడు స్వగృహంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మద్యం షాపుల నిర్వాహకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు మామూళ్లు ఇస్తున్నట్లు కొంతమంది కావాలని ప్రచారం చేస్తున్నారని వాటిని ఎమ్మెల్యే తోసిపుచ్చారు. అటువంటి వ్యక్తులను తీరును ఆయన ఖండించారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరిగింది. కేజీరావు అడిగి తెలుసుకోవడం జరిగింది.
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి జిల్లా కేంద్రంగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రెస్టేజీగా తీసుకుని మద్యం పాలసీని అమలు చేస్తుందో దాంట్లో భాగంగా జిల్లా కేంద్రమైనటువంటి అమలాపురంలో కూడా ప్రభుత్వం పరంగా బెల్ట్ షాపుల రద్దు విషయంలో కానీ, అధిక ధరలు అమ్మటంలో కానీ, అలాగే షాపులు పెట్టే విషయంలో నిబంధనల విషయంలో కానీ అన్ని విషయాల్లో ప్రభుత్వం చెప్పిన విధంగా తూచా తప్పకుండా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అమలు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మద్యం షాపులకు సంబంధించి వాళ్ళ యొక్క పరిచయాలతో కానీ వీటితో కానీ ఎవరైనా పుకార్లు పెట్టినా ఎమ్మెల్యే గారు సంబంధించి పుకార్లు పెట్టిన ఎవరు నమ్మొద్దని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మద్యం విషయంలో నీతిగా నిజాయితీగా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఎలాంటి మద్యం సంబంధించి షాపుల విషయంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప మరో ఉద్దేశమే మాకు లేదని తెలియజేసుకుంటూ, ఎవరైనా చెడు ప్రసారం చేస్తే కూడా తీవ్రంగా ఖండిస్తూ, మరి ఈ రోజు నుంచి అంటే ఇంతవరకు నేను అభివృద్ధి అభివృద్ధి అని తిరుగుతున్నాను. మద్యం సంగతి విషయంలో ఏం జరుగుతుందన్నది అధికారులను అడుగుతున్నాను. అధికారులు బెల్ట్ షాపులు లేవని చెప్తున్నారు, అలాగే అంతా బాగుందని చెప్తున్నారు. నేను దాన్నే నమ్మి నేను డెవలప్మెంట్లో బిజీగా ఉన్నాను. కానీ డెవలప్మెంట్తో పాటు ప్రభుత్వ పాలసీలు కూడా తూచా తప్పకుండా అమలు చేయాలి కాబట్టి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నాను. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మద్యం పాలసీని ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా బెల్ట్ షాపులు లేకుండా నడపాలని అందరినీ కోరుకుంటూ, ఈ విషయంలో రేపటి నుంచి నేను కూడా సమీక్షలు చేసి అధికారులతో మాట్లాడి బెల్ట్ షాపులు లేనటువంటి మరి మద్యం పాలసీని అమలు చేస్తాం. అలాగే ఈ ఈ యొక్క అధిక ధరలు కూడా అమ్మితే కూడా ఎక్కడ ఊరుకోము. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ భవిష్యత్తులో ఎవరు ఇంకెలాంటి అపోహలు పడక్కర్లేదని కూడా నేను తెలియజేసుకుంటూ నేను దీని మీద సీరియస్గా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి మద్యం ధరలు కూడా తగ్గించి అమ్ముతూ, అలాగే నాణ్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మరి నాచురకం మద్యాన్ని ఇచ్చి ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తే, ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మరి నాణ్యమైనటువంటి మందుని ఈ యొక్క ఈ షాపులు కొనేలాగా చేసి, అలాగే ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా చూస్తూ ధరలు తగ్గిస్తూ ఆయన సరళమైనటువంటి పాలసీని తీసుకొచ్చారు. ఈ పాలసీని అమలు చేయడంలో తూచా తప్పకుండా పాటిస్తానని, ఎక్కడి నుంచి ఎవరైనా తెలుసో తెలియక ఎవరైనా కూడా ఈ బెల్ట్ షాపుల్లోకి వస్తే తగ్గించుకోవాలని, తగ్గించుకుని బెల్ట్ షాపుల్ని ఎక్కడ పెట్టొద్దని, పెట్టకుండా మరి ముఖ్యమంత్రి గారిని అందరూ మనం ఫాలో అవ్వాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.